నమస్తే కరుణ మేడం గారు, మీరు ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నారనే ఉద్దేశం ప్రకారం నేను చూద్దామని వచ్చాను మీ ఫామ్ హౌస్కి ఈరోజు. ముఖ్యంగా ఆర్గానిక్ చేసేటప్పుడు నేను విన్నది ఏమిటంటే, ఒక 6-7 సంవత్సరాలు క్రాప్ హాలిడే ఇచ్చేసి ఏమి వేయకుండా అందులో ఉన్న ఫర్టిలైజర్స్ అన్నీ 0% తెచ్చిన తర్వాతనే ఆర్గానిక్ చేయాలి అనుకున్నాను.
నేచురల్ ఫర్టిలైజర్స్.
న్యాచురల్ అప్పుడే అవుతుంది. మరి మీరు ఏ విధంగా చేస్తున్నారు? అదే విధంగా చేస్తున్నారా? మీకు సర్టిఫికెట్ ఉందా? ఏం చేస్తున్నారు? ఎలా, ఏమిటి?
అదే మీరు ఇప్పుడు మెయిన్ సర్టిఫికేట్ గురించి మాట్లాడదాం. మీరు సర్టిఫికేట్ అడిగారు కదా, లేదండి నా దగ్గర లేదు, తీసుకోను ఎప్పటికీ. ఒకవేళ ఎవరైనా ఇచ్చినా కూడా తీసుకోను, నేను తీసుకోను.
ఓకే.
ఇప్పుడు హైదరాబాద్లో టోటల్గా ఒక 1000 వరకు ఉండుంటాయండి.
అసలు సర్టిఫికేట్ ఎవరు ఇస్తారు మేడం?
అదే అది కూడా చెప్తాను మీకు.
ఆర్గానిక్ ఏజెన్సీస్ ఇస్తారు, పర్వాలేదు.
లేదు అయ్యో ఎలా వస్తుందో కూడా చెప్తాను, ఎలా తీసుకొచ్చో కూడా చెప్తాను నేను.
కరుణ మేడం అన్నట్టుగా సర్టిఫికెట్ అవసరం లేకున్నా పర్వాలేదు. మీ ఫామ్ హౌస్లో అసలు ఆర్గానిక్ అంటే ఏమిటి అనేది చూపెడుతున్నారు, రియాలిటీ చూపెడుతున్నారు. ఇంకా సర్టిఫికెట్ అనేది కాదు, సర్టిఫికెట్ అనేది కొన్ని సమయాలనే అవసరం వస్తుంది,
లేదు అవసరం రాదు, అది కాల్ చేయడానికి కూడా పనికిరాదు అది.
కొన్ని సమయాలనే.